బాపులపాడు మండలం రంగన్నగూడెం గ్రామంలో ఘనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతి వేడుకలు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దశ దిశ నిర్దేశంతో గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు సూచనలతో కృష్ణా జిల్లా బాపులపాడు మండలం రంగన్నగూడెం గ్రామంలో గ్రామ పంచాయతీ సర్పంచ్ కసుకుర్తి రంగమణి ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత, ఆర్థికవేత్త, న్యాయ కోవిదుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రంగన్నగూడెంలోని కమ్యూనిటీ హాల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూజా కార్యక్రమాలు నిర్వహించి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ ప్రముఖులు, సాగునీటి వినియోగదారుల సంఘాల సమైక్య రాష్ట్ర అధ్యక్షులు ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు మాట్లాడుతూ, రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భిన్నత్వ సమ్మేళితమైన భారత రాజ్యాంగాన్ని రూపొందించడంలో ప్రముఖ పాత్ర వహించి ఎంతగానో శ్రమించారని, ప్రభుత్వ విధి విధానాలను శాసనసభల రూపకల్పనలతో పాటు కోట్లాది మంది పీడిత ప్రజల ఆశయాలను ప్రతిబింబించేలా రాజ్యాంగాన్ని లిఖించారని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కసుకుర్తి రంగామణి, సచివాలయం కార్యదర్శి ఎస్ పద్మ, ఎస్ఎంసి చైర్మన్ నత్తా అబ్రహాం, గ్రామ ప్రముఖులు కసుకుర్తి అర్జునరావు, మందపాటి రాంబాబు, కనకవల్లి శేషగిరిరావు, అంబేద్కర్ యూత్ కమిటీ సభ్యులు కనకవల్లి యాకోబు, దోమవరపు బాబురావు, తలారి యోహాను, ఇలపర్తి సంసోను, అలుగులు ఆనందబాబు, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతి సందర్భంగా కృష్ణా జిల్లా బాపులపాడు మండలం రంగన్నగూడెం గ్రామంలో గ్రామ పంచాయతీ సిబ్బంది, పంచాయతీ సర్పంచ్ కసుకుర్తి రంగామణి గారి ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ గారి 68వ వర్ధంతి వేడుకలను ఘనంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా ఈ మన భారతదేశంలో రాజ్యాంగాన్ని రచించడమే కాకుండా అంటరానితనం, అట్లాగే కుల వివక్ష మీద ఆయన అలుపెరుగని పోరాటం చేసిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన రాజ్యాంగాన్ని రచించినప్పుడు ఎన్నో 200 రోజులు శ్రమించి రాజ్యాంగాన్ని రాసి సర్వ సమానత్వం, సౌభ్రాతృత్వం, ప్రజలంతా సుఖంగా ఉండాలని రాయడం జరిగింది. అదే కాకుండా ముఖ్యంగా ఆయన జలశక్తికి సంబంధించి, జలవనరులకు సంబంధించి ఈరోజు ఏదైతే సిడబ్ల్యూసి అంటాం, మన కేంద్ర జలశక్తి శాఖ ఆధ్వర్యంలో మన సెంట్రల్ వాటర్ కమిషన్ ఏదైతే ఉందో దానికి ముందుగానే ఆయన సిబిఐపి అని చెప్పి Central Board of Irrigation and Power అని ఒకదాన్ని రాజ్యాంగం ప్రకారం రచించడం జరిగింది. అంటే ఈ భారతదేశంలో జల వనరుల రంగానికి కూడా దాన్ని ముందు తీసుకెళ్ళడానికి ఆద్యుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఏదైనా ఆయన ఇచ్చిన స్ఫూర్తితో గతంలో 2015-19 కానీ, అలాగే ఈరోజు 2024లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దశ దిశ నిర్దేశంతో మన విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు కానీ, అట్లాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన గౌరవ శాసనసభ్యులు యార్ల వెంకటరావు గారు, వీళ్ళంతా కూడా డెవలప్మెంట్ కృషి చేస్తా ఉన్నారు. అంబేద్కర్ గారు ఇచ్చిన స్ఫూర్తితోనే మన ఎన్డీఏ ప్రభుత్వం గతంలో ఉన్న విద్యా దీవెన పథకాన్ని ఆయన పేరు పెట్టి పునరుద్ధరించడం జరిగింది. విదేశాల్లో చదువుకున్న ఎస్సీ, బీసీ, అణగారిన వర్గాల పిల్లలు ఎంఎస్ లాంటి ఉన్నత కోర్సులకైతే 10 లక్షలు కేవలం గ్రాంట్ గా ఇవ్వడం జరుగుతూ ఉంది. దీన్ని గమనించాలి మనం, లోన్ కాదు. అట్లాగే ఆయన వీడు చెప్పాడు, ఎంత రాజ్యాంగం రాసినా పాలన చేసే వ్యక్తి సరైనోడు కాకపోతే నేనేం చేయలేను భవిష్యత్తులో అన్నాడు. అది కేవలం 1924లో మాజీ ముఖ్యమంత్రి గారిని ఉద్దేశించి అప్పుడే ఈయన అన్నాడా అని చెప్పి ఇప్పుడు మన వాళ్ళు అంటున్నారు. అంటే ఏంటి, పాలన చేసే వ్యక్తి సరైనోడైతే రాజ్యం సరిగ్గా ఉంటుందని చెప్పాడు. అంటే ఏంటి, ఒక అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేసే వ్యక్తి ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. గతంలో ఎన్ని మా అంబేద్కర్ రాజ్యాంగాన్ని తుంగలో దొక్కి గత ముఖ్యమంత్రి రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేసి ఎన్నో కుతంత్రాలు చేసి అరాచకాలు చేసి కేసులు పెట్టారు. దానికి ఈ రాష్ట్ర ప్రజలు ఒకే తాటి మీద ఉండి బుద్ధి చెప్పి ఎన్డీఏ ప్రభుత్వాన్ని భారీ మెజార్టీతో అధికారంలో తీసుకురావడం జరిగింది. భవిష్యత్తులో మన ఎన్డీఏ ప్రభుత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో డాక్టర్ అంబేద్కర్ గారు ఏదైతే ఇచ్చారో ఆయన ఇచ్చిన సూచనలు అమలు చేస్తూ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి ముందుకెళ్తాం ఖాయంగా కనిపిస్తా ఉంది. మనం కూడా ఆయన ఇచ్చిన స్ఫూర్తితో మండలాల్లో కానీ గ్రామాల్లో కానీ అందరికీ సమాన హక్కులు ఇచ్చి భవిష్యత్తులో సమాన హక్కులు ఇస్తేనే మన అంబేద్కర్ గారికి మనం ఇచ్చే ఘన నివాళులని తెలియజేస్తా ఉన్నాం. జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.